శ్రీమాత్రే నమః. మే 10 నుంచి ఈ 5 రాశులకు గుడ్ టైం స్టార్ట్ అయినట్లే. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గ్రహాలు సమయానుసారం రాశులు, నక్షత్రాలు మారుస్తుంటాయి. దానివలన 12 రాశులపై మంచి చెడు ప్రభావాలు ఉంటాయి. మే 10న చంద్రుడు తులారాశిలోకి ప్రవేశిస్తాడు. చంద్రుడి రాశి మార్పు 5 రాశుల వారి జీవితంలో మంచి మార్పులు చోటు చేసుకుంటాయి. జ్యోతిష్యం ప్రకారం చంద్రుడు తన రాశిని చాలా త్వరగా మారుస్తాడు. ఏ రాశిలోనైనా 2.5 రోజులు ఉంటాడు. నక్షత్రంలో ఒక రోజు ప్రయాణిస్తాడు. పంచాంగం ప్రకారం మే 10 మధ్యాహ్నం 1:42 గంటలకు చంద్రుడు తులారాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ రాశి మార్పు 5 రాశులకు శుభ ఫలితాలని ఇస్తుంది. అందులో మొదటిది మేషరాశి. మేషరాశి వారికి చంద్ర సంచారం శుభప్రదం. జీవిత భాగస్వామితో మంచి సమయం గడుపుతారు. బంధం బలపడుతుంది. భేదాభిప్రాయాలు తొలగుతాయి. కుటుంబ సభ్యులతో సత్సంబంధాలు ఏర్పడతాయి. ప్రణాళికలు ఫలిస్తాయి. కుటుంబ వివాదాల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఆరోగ్యం బాగుంటుంది. ఉద్యోగులకు ఆదాయం పెరుగుతుంది. వ్యాపారులకు లాభాలు వస్తాయి. రెండవ రాశి వృషభ రాశి. తులారాశిలో చంద్ర సంచారం వృషభ రాశి వారికి శుభప్రదం. జీవిత భాగస్వామితో బంధం మెరుగవుతుంది. స్నేహితులతో సంబంధాలు బలపడతాయి. వివాదాలకు దూరంగా ఉంటారు. ఆరోగ్యం బాగుంటుంది. మనసు ప్రశాంతంగా ఉంటుంది. ప్రేమ జీవితం సంతోషంగా ఉంటుంది. చంద్రుని అనుగ్రహంతో విజయం సాధిస్తారు. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ధనలాభం ఉంటుంది. కుటుంబ సభ్యులతో సంబంధాలు మెరుగవుతాయి. ప్రయాణాలు చేయవచ్చు. మూడవ రాశి తులారాశి. చంద్రుడు తులారాశిలో సంచరిస్తాడు. కొత్త ప్రణాళికలపై పనిచేస్తారు. విజయం సాధించడానికి కృషి చేస్తారు. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగులకు పదోన్నతులు లభిస్తాయి. వ్యాపారంలో అభివృద్ధికి అవకాశాలు ఉంటాయి. ధనలాభం ఉంటుంది. ఆగిపోయిన డబ్బు తిరిగి వస్తుంది. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. మకర రాశి. మకర రాశి వారికి కుటుంబ వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. ఇంట్లో ప్రశాంత వాతావరణం ఉంటుంది. జీవిత భాగస్వామితో మంచి సమయం గడుపుతారు. బంధం బలపడుతుంది. ప్రేమ పెరుగుతుంది. ఆరోగ్యం బాగుంటుంది. బయటకు వెళ్ళే అవకాశం ఉంది. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. చాలా కాలంగా వేధిస్తున్న సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. చివరిది కుంభరాశి. కుంభరాశి వారికి చంద్ర సంచారం చాలా శుభప్రదం. అన్ని సౌకర్యాలు, సుఖాలు పొందుతారు. భార్యాభర్తల మధ్య బంధం బలపడుతుంది. ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. అనవసర వివాదాలకు దూరంగా ఉంటారు. మనసు ప్రశాంతంగా ఉంటుంది. ప్రేమ విషయాల్లో విజయం సాధిస్తారు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహిస్తారు. పనిలో ఆసక్తి, ఏదైనా సాధించాలనే ఉత్సాహం ఉంటుంది. శుభం భూయాత్. మీకు ఈ షార్ట్ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.